మన తెలుగు పెద్దలు రచన డాక్టర్ Malladi Krishnanand, చదివిన వారు శ్రీ రొక్కం కామేశ్వరరావు.
ఇవాళ పిబి శ్రీనివాస్ గురించి తెలుసుకుందాం. ప్రతివాద భయంకర్ శ్రీనివాస్ ఈయన పూర్తి పేరు. అయితే పీబీఎస్ అని క్లుప్తంగా ఆయన అభిమానులు పిలుస్తారు. పేరులో ఉన్నట్టు కాకుండా పీబీఎస్ సున్నిత మనస్కుడు, చక్కని గాయకుడు, గొప్ప రచయిత. దక్షిణాది భాషలైన తెలుగు, కన్నడ, తమిళ, మలయాళంతో పాటు ఇంగ్లీష్, హిందీ, ఉర్దూ, సంస్కృతం ఇలా మొత్తం ఎనిమిది భాషల్లో పీబీకి గట్టి పట్టు ఉంది. శ్రీ పీబీ తూర్పుగోదావరి జిల్లా కాకినాడలో పంతొమ్మిది వందల ముప్పై సెప్టెంబర్ ఇరవై రెండు జన్మించారు. శ్రీమతి శేషగిరమ్మ, తండ్రి శ్రీ ఫణీంద్రస్వామి. తండ్రి మద్రాస్ ప్రెసిడెన్సీలో సబ్ రిజిస్ట్రార్. ఆయన ఉద్యోగరీత్యా బదిలీ అవుతున్న కాకినాడ పట్టణంలోనే విద్యాభ్యాసం కొనసాగింది. అక్కడే పీబీ బీకాం డిగ్రీ పూర్తి చేసుకుని పంతొమ్మిది వందల యాభైలో లా డిగ్రీ చేయటానికి చెన్నై చేరుకున్నారు. చదువుకునే రోజుల నుండి సినిమాలంటే వల్లమాలిన అభిమానం. సినిమా పాటలంటే చెవు కోసుకునేవారు. చెన్నై వెళ్ళి సినిమాల్లో పాడాలని ఉత్సుకత ఎంతో ఉండేది. అయితే ఈ ఆలోచన తండ్రికి ఇష్టం ఉండేది కాదు. చెన్నై లా కోర్సులో మొదటి సంవత్సరం పూర్తి కాక మునిపే పంతొమ్మిది వందల యాభై రెండులో మిస్టర్ సంపత్ హిందీ చిత్రంలో పాటలు పాడే అవకాశం వచ్చింది. జెమినీ సంస్థ ఈ చిత్రాన్ని రూపొందించింది. ఆ సంస్థలో అప్పట్లో పనిచేస్తున్న ఈమని శంకరశాస్త్రి గారి ద్వారా పీబీఎస్కు ఈ అవకాశం వచ్చింది. ఆ తర్వాత మలయాళం సినిమాలో అవకాశాలు వచ్చాయి. కాగా ప్రేమపాసం తెలుగు చిత్రంలో శ్రీమతి పి సుశీలతో కలిసి తొలిపాట పాడే అవకాశం లభించింది. అలా ప్రారంభమైన ఆయన సినీ గాత్ర ప్రస్థానం పంతొమ్మిది వందల అరవై నుంచి డెబ్బై నాటికి తెలుగు, కన్నడ, తమిళ, మలయాళం సినిమాల్లో సుమారు మూడు వేల పాటలు పాడారు. శ్రీ పీబీఎస్ అనేక మరుపురాని పాటలు పాడారు. అందులో ముఖ్యంగా ప్రజల నాల్కలపై ఉన్న పాటల్ని ఒక్కసారి పరిశీలిస్తే చిగురాకుల ఊయలలో కానిస్టేబుల్ కూతురు,
చిగురాకుల ఊయలలో గిల మరచిన ఓ చిలుక, మధురాశలు పలికేవో మా చెల్లిని పిలిచేవో. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక. విరి పూలతో ఆడునులే, చిరుగాలితో పాడునులే, మా చెల్లెలు బాలసుమా, ఏ మెరుగని బేలసుమా.
చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక, మధురాశలు పలికేవో మా చెల్లిని పిలిచేవో. చిగురాకుల ఊయలలో ఇలా మరచిన ఓ చిలుక.
ఓహో గులాబీ బాల మంచి మనిషి,
గులాబీ ఓ గులాబీ వలపు తోటలో విరిసిన దానా, లేత నవ్వులా వెన్నెల సోనా. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల, సొగసైన కనుల దానా, సొంపైన మనసు దానా, నీ వారెవరో తెలుసుకో తెలుసుకో తెలుసుకో. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల. కొంటె తుమ్మెదల వలచేవు, దుంటి తేనెలందించేవు. కొంటె తుమ్మెదల వలచేవు, జుంటి తేనెలందించేవు. మోసం చేసి మీసం దువ్వే మోసకారులకు లొంగేవు లొంగేవు. ఓహో గులాబీ బాల, అందాల ప్రేమమాల.
బుజ్జి బుజ్జి పాపాయి ఆడబతుకు,
బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, నీ బోసి నవ్వులలో పూచే పున్నమి వెన్నెలలోయి. బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి, బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి.
పాలుగారు ప్రాయంలో నీలాగే ఉన్నాను, బంగారు ఊయలలో పవళించి ఊగాను. ఆనాటి అచ్చటలే ఈనాటి ముచ్చటలై మనసే మురిసెనురా, మమతే పెరిగెనురా. నీ బోసి నవ్వులలో చే పున్నమి వెన్నెలలోయి బుజ్జి బుజ్జి పాపాయి, బుల్లి బుల్లి పాపాయి.
ఆనాటి చెలిమి ఒక కళ, పెళ్లిరోజు, నీలి మేఘాలలో మదన కామరాజు కథ.
నీలి మేఘమాలవో నీలాల తారవో, నీ సోయగాలతో మదిని దోచిపోదువో నీలి మేఘమాలవో.
నీలి మేఘమాలలో నీలాల తారనో, నా సోయగాలతో మదిని దోచిపోతినో నీలి మేఘమాలలో.
నీరాక కోసమే చెలి నేవేచియుంటినే,
ఆరాటమేలనో ప్రియా నే చెంతనుంటినే,
ఆనంద మధుర గీతములా
ఆలపింతమా.
ఊరు మారినా ఉనికి మారునా మూగనోము.
ఊరు మారినా ఉనికి మారునా, మనిషి దాగినా మమత దాగునా, ఊరు మారినా.
తలచినదే జరిగినదా మనసే మందిరం.
తలచినదే జరిగినదా దైవం ఎందులకు, జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు. తలచినదే జరిగినదా దైవం ఎందులకు. జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు. ముగిసిన గాథ మొదలిడదు దేవుని రచనలలో. మొదలిడు గాథ ముగిసేదెప్పుడు మనుజుల బ్రతుకులలో. తలచినదే జరిగినదా దైవం ఎందులకు. జరిగినదే తలచితివా శాంతి లేదు నీకు.
అది ఒక ఇదిలే ప్రేమించి చూడు.
అది ఒక ఇదిలే అతనికి తగులే, సరికొత్త సరసాలు సరదాలు చవి చూపెలే. ఆయనలేని సుఖమెల్ల తన తోటి దనిపించలే. లా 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 లా. అది ఒక ఇదిలే అతనికి తగులే, సరికొత్త సరసాలు సరదాలు చవి చూపెలే. ఆయనలేని సుఖమెల్ల తన తోటి దనిపించలే. లా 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 లా. అది ఒక ఇదిలే.
మెచ్చాను వచ్చాను ఏమేమో తెచ్చాను, ఆ నచ్చాను అన్నావా ఏమైనా ఇస్తాను అని పలికిందిరా చెలి కులికిందిరా, ఎదరగిలిందిరా మతి చెదిరిందిరా చెదిరిందిరా. అది ఒక ఇదిలే ఆమెకి తగులే, సరికొత్త సరసాలు సరదాలు చవి చూపెలే. హాయనలేని సుఖమెల్ల తన తోటి దనిపించలే. అది ఒక ఇదిలే.
సిగ్గేల అన్నాడు నా బుగ్గ గిల్లాడు, సిగ్గేల అన్నాడు నా బుగ్గ గిల్లాడు, ఆ మొగ్గల్లే ఉన్నావు విరబోయమన్నాడు, మది పులకించెను మరులొలికించెను, నన్ను మరిపించెను తగుననిపించెను అనిపించెను. అది ఒక ఇదిలే.
నడకేది అన్నాను నడిచింది ఒకసారి, ఆహ నడుమేది అన్నాను నవ్వింది వయ్యారి. నా వద్దున్నదే తన ముద్దన్నది, చేకొమ్మన్నది నీ సొమ్మన్నది సొమ్మన్నది.
రావే రావే బాల, కులగోత్రాలు చిత్రాల్లో ఆయన పాడిన పాటలు సినీ సంగీత ప్రియులను అలరించాయి.
రావే రావే బాల, హలో my dear లీలా, రావే రావే బాల, హలో my dear లీలా, ఇటు రావే ఇటు రావే I love you.
Lavakusa, Bhishma, Sampoorna Ramayanam తదితర చిత్రాల్లో తన గానామృతాన్ని పంచారాయన. మల్లికార్జున సుప్రభాతం, శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం, ముకుందమాల తదితర భక్తి గీతాలు ఆలపించారు. పీబీఎస్ శాస్త్రీయ సంగీతాన్ని ఎక్కడా నేర్చుకోలేదు. మా అమ్మ శేషమ్మ నాకు సంగీతంలో గురువు అంటారాయన. కానీ సంగీతంలో ఏ రాగానికి ఏ స్వరం అన్నది ఆయనకు బాగా తెలుసు. సంగీతంపై గొప్ప పరిశోధనలు చేశాడాయన. సినీ పాటల మీద గల వల్లమాలిన అభిమానంతో ఆయన్ని గాన గంధర్వుణ్ణి చేశాయి. కన్నడ కంఠీరవ, రాజ్ కుమార్ సినిమాల్లో అన్ని పాటలు దాదాపు పీబీఎస్ మాత్రమే పాడారు. సుమారు ఇరవై సంవత్సరాలు రాజ్ కుమార్కి తన గాత్రాన్ని అందించి అనేక హిట్ సాంగ్స్ పాడారు. అలాగే తమిళ చలనచిత్ర రంగంలో జెమినీ గణేశన్కు పీబీఎస్ ఎక్కువ పాటలు పాడారు. తెలుగులో చలనచిత్ర రంగంలో ఎన్టీఆర్, అక్కినేని, జగ్గయ్య తదితరుల కోసం పీబీఎస్ పాడినా ఎక్కువగా కాంతారా కోసమే పాడారు. జయభేరి చిత్రంలో శ్రీ పీబీ పాడిన మది శారదాదేవి మందిరమే పాటను సినీ సంగీత అభిమానులు ఎన్నటికీ మర్చిపోలేరు. అలాగే అందమైన బావ ఆవుపాల కోవా, రుణానుబంధం చిత్రంలో జమునావాణితో పీబీఎస్ పాడిన పాటను ఆయన అభిమానులు మర్చిపోలేరు.
ఓ అందమైన బావా, ఆవు పాల కోవా, విందుగా పసందుగా ప్రేమనందుకోవా.
వా వా వారే వా,
ఓయ్ అందమైన బావా, ఆవు పాలకోవా, విందుగా పసందుగా ప్రేమనందుకోవా, అందమైన బావా.
ఓయ్ హాయ్ కోను వా.
హాటు హాటు గారి
Very very sorry,
సేటు సేటు గూరి,
why why hurry.
Hot hot గారి సేటు సేటు పూరి, తలపు తలపు కలిసి వండిన
అమ్మాయి
రాగాల రవ్వట్టు భోగాల బొబ్బట్టు, రాగాల రవ్వట్టు భోగాల బొబ్బట్టు, నా ప్రేమ పెసరట్టు భుజింపవా.
ఓ my God,
ఓయ్ అందమైన బావా, ఆవు పాలకోవా, విందుగా పసందుగా ప్రేమనందుకోవా, అందమైన బావా.
ఓయ్ హాయ్ కోను వా.
సినీ గీతాలు పాడటంతో పాటు పీబీఎస్ గొప్ప రచయిత కూడా. ఆయన ఎన్నో గీతాలను స్వయంగా రాశారు. ఉర్దూ, హిందీ భాషల్లో పీబీఎస్ చేసిన ప్రయోగాలు పండితుల ప్రశంసలందుకున్నాయి. తెలుగు, ఉర్దూ భాషల్లో గజల్స్ రాశారు. తొలినాళ్లలో కొంతకాలం కిసాన్ వరల్డ్ అనే దినపత్రికలో జర్నలిస్ట్గా కూడా పనిచేశారు. గజల్స్ అంటే ఆయనకు ప్రత్యేకమైన అభిమానం. తమిళంలో గజల్స్ తొలిసారిగా రాసిన కవి శ్రీ పీబీ. తెలుగులో దాశరథి సినారే గజల్స్ రాశారు. పుస్తకం మంచి నేస్తం అని నమ్మే పీబీఎస్ ఆ రోజుల్లో ఎక్కువసేపు పుస్తక పఠనానికే ప్రాధాన్యత ఇచ్చేవారు. పీబీ గారి సేవలకు గుర్తింపుగా కర్ణాటక ప్రభుత్వం కర్ణాటక రాజ్య పురస్కారంతో సత్కరించింది. తమిళనాడు ప్రభుత్వం ప్రతిష్టాత్మకమైన కళైమామణి పురస్కారం అందజేసింది. మాధవపెద్ది సత్యం అవార్డు, విద్వత్ శిరోమణి వంటి పురస్కారాలు పీబీఎస్కు లభించాయి. పీబీఎస్ గాత్రం విలక్షణమైనది. ఆయన ఆహార్యం ప్రత్యేకంగా ఆకర్షణీయంగా ఉంటుంది. తెలుగువారి పంచకట్టు, అందమైన రంగురంగుల తలపాగా, కళ్లకు అందమైన కళ్లజోడు, నుదుట నిలువునామంతో చొక్కా జేబులో రంగురంగుల కలాలతో ఏ సభలోనైనా పది మంది మధ్య ఇట్టే గుర్తుపట్టేలా ఉంటారాయన. మహాగాయకుడు, బహుభాషా కోవిదుడుగా గుర్తింపు పొందిన పీబీఎస్ రెండు వేల పన్నెండు ఏప్రిల్ పద్నాలుగున ఆదివారం చెన్నైలోని తన స్వగృహంలో కన్నుమూశారు. మధ్యాహ్నం భోజనం చేద్దామని కూర్చున్న ఐదు నిమిషాలకే తీవ్ర గుండెపోటుతో తలపక్కకు వంచేశారు. మధురగాత్రం మూగపోయింది.
వెన్నెలకేలా నాపై కోపం సగలై ఎగసినది, ఈ పువ్వునకేలా నాపై కోపం ముల్లై గుచ్చినది. వెన్నెలకేలా నాపై కోపం సగలై ఎగసినది, ఈ పువ్వునకేలా నాపై కోపం ముల్లై గుచ్చినది. కన్నులకేలా నాపై కోపం కణకణలాడినవి, నీ చూపులకేలా నాపై కోపం తూపులు దూసినవి. వెన్నెలకేలా నాపై కోపం సెగలై ఎగసినది. ఈ పువ్వునకేలా నాపై కోపం ముల్లై గుచ్చినది. బులిపించు పైట కలహించి అకట తరిమినదెందులకో. బులిపించు పైట కలహించి అకట తరిమినదెందులకో. నీ వలపులు చిందే పలుకుల విందే చేదుగా మారినదో. పీటలపైన పెళ్లి దినాన మాటలు కరువైనా నన్ను ఓర చూపుల కోరికలూరా చూడవా నీవైనా. వెన్నెలకేలా నాపై కోపం సెగలై ఎగసినది. నీ పువ్వునకేలా నాపై కోపం ముల్లై గుచ్చినది.